ீஸ் அந்த பண்ணி லாங்கரூர் எக்கடா இது லெக் பீஸ் லாங்க ரூபாய் பண்ணி இது கட்டி பத்து

దిస్ ఇస్ ద గ్రౌండ్ ఫ్లోర్ సార్ బేసికలీ జీ ప్లస్ త్రీ బిల్డింగ్స్ సార్ లేదు ద ప్రొడక్షన్ ఇయర్ త్రీ ప్లస్ త్రీ ఫోర్ సో బేసికలీ ప్రొడక్షన్ ల్యాబ్ అంటే రీసెర్చ్ ల్యాబ్ ఇక్కడ కింద పెట్టాలి సార్ దీంట్లో సెకండ్ ఫ్లోర్ లో చెప్తా రియాక్టర్ ఆ రియాక్టర్ లో వాళ్ళు ద కీ ఇంగ్రీడియంట్ ఫస్ట్ ఇంట్రొడక్షన్ జరుగుతుంది సార్ అక్కడ ఎంబీసీ కెమికల్ మిక్స్ చేసి వన్స్ అది మాస్ వచ్చిన తర్వాత సార్ ఆ సాల్లాంటినీ బయటకు తీసేస్తారు సార్ దాని తర్వాత ఏమవుతుందంటే అదే మాస్ క్రిటికల్ మాస్ ఫస్ట్ ఫ్లోర్ లో ఇంకా ఒక రియాక్టర్కి వస్తుంది అక్కడైతే ఈ ఎంత ప్రొవైడ్స్ ది ఎన్విరాన్మెంట్ నెసెసరీ సార్ ఇట్ విల్ నాట్ రియాక్ట్ విత్ దర్ ఇంటర్మీడియట్ కెమికల్స్ అంత ఆల్ సార్ సో ఒకసారి ఆ ఎన్విరాన్మెంట్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఆ సాల్వ్ మళ్ళీ వీళ్ళు డిజిటిలైజ్ చేసి బయటికి తీసేస్తారు ఇప్పుడు తీసేసినప్పుడు సార్ దే హ్యావ్ ఎంటైర్ ఆ మ్యాప్ వస్తాయి ఇట్ విల్ బీ సెల్ఫ్ చేయా దిస్ ఇస్ ద పైప్ లైన్ దాట్ కామ్స్ డౌన్ సార్ సో ఫస్ట్ ఫ్లోర్ బిల్డింగ్ ్రౌండ్ సో త్రీ ఫ్లోర్ లో థర్డ్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్ లో రియాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ ఫిఫ్టీ ఎక్కువ ఇక్కడ పవర్ బాస్ ఏదైతే ప్యాకింగ్ లో చదువుతుంది ఈ ఏరియాలో ఉన్న రియాక్టర్ లో నటి రియాక్షన్ అయిపోయిన తర్వాత రియాక్షన్ హౌస్ ఎంపీబీ సాల్వెంట్ సాల్వ్ పెట్టుకుంటుంది డిస్ట్రిబ్యూటర్ లియటర్ అనే సాల్స్ ఆ డిస్టేజ్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఈ డిస్ప్లేస్ అయ్యి కన్యా ద్వారా ఈ లో కొంత వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఒక ఎస్ఎస్ స్టెయిన్లెస్ పైప్ లైన్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టెన్ కేఎల్ సాల్వ్ ట్రాన్స్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఎస్ఎస్ పైప్ లో లాంగ్ జాయింట్ గా లీకేజ్ అవుతుంది లీకేజ్ అయ్యి అది ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో చిన్న కట్అవుట్ ఓపెనింగ్స్ ఉంటుంది ఆ ఓపెనింగ్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ ప్యానల్స్ ల్ ప్యానల్స్ మీద సాల్వెంట్ స్పిలేజ్ అయింది సార్ అరౌండ్ ఒక థర్టీ త్రీ హండ్రెడ్ స్పిలేజ్ అయ్యి సాల్వెంట్ వేపర్ క్లౌడ్ జనరేట్ అయింది సార్ ఇక్కడ ఈ ప్యానల్ మీద మనకి ఇగ్నిషన్ మనకి పవర్ కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ ఆన్ ఆఫ్ చేసినప్పుడు ఇగ్నేట్ అయ్యి ఇమీడియట్గా స్పార్క్ జనరేట్ అయ్యి ఇక్కడ ఆల్రెడీ వేపర్ క్లౌడ్ పాన్ కారణంగా ఇక్కడ ఫ్యాక్సా సెకండ్లో గ్లాస్ట్ అయింది ఈ సాల్వెంట్ స్పిల్లేజ్ ప్యానల్స్ మీద అయ్యి ఫైర్ జనరేట్ అయ్యి వేపర్ క్లౌడ్ కారణంగా ఫైర్ అవుతుంది పైప్ లీకేజ్ అయినప్పుడు మీకు అలార్మింగ్స్ గానీ అవి ఏం సిస్టమ్స్ ఏమి లేవాల్ అలారంస్ ఉంటాయి ఇక్కడ లేదు సార్ లేదు బేసికలీ ఇంకా ఒక ఇది ఏంటంటే సార్ ఈ కేబుల్ ఉన్నాయి కదా సార్ కేబుల్ ప్రతి ఫ్లోర్ కి వెళ్ళడానికి మెయిన్ ఉంటది కదా అది కింద ఫ్లోర్ నుంచి కనెక్షన్ ఇచ్చారు దెన్ దెర్ విల్ బి డిస్ట్రిబ్యూటీ గుడ్ ఇన్ ఈచ్ ఫ్లోర్ ఆ గ్యాప్ ద్వారా లిక్విడ్ అనేది ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ప్యానెల్ మీద కలెక్ట్ అవ్వడం మొదలైంది సార్ లీక్ లీక్ అయిన తర్వాత లీక్ అయిన తర్వాత ఏమైందంటే సార్ బేసికల్లీ నైట్రోజన్ గ్యాస్ ఉంది కదా సార్ స్మెల్ వస్తుంది లీకేజ్ ఉంది అని అనుకున్న వెంటనే